దేవన్నా మనకు స్తోత్రాలండి కీర్తనలు ఐదో అధ్యాయం చదువుకుందామండి యహోవా నా మాటలు చెవినబెట్టుము నా ధ్యానము మీద లక్ష్యముంచుము నా రాజా నా దేవ నా ఆత్మధ్వని ఆలకించుము నిన్నే ప్రార్థించుచున్నాను యహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధం చేసి కాసియుందును నీవు దృష్టత్వమును చూసి ఆనందించే దేవుడువు కావు చెడితనమునకు నీ అద్ద చోటు లేదు డాంబికులు నీ సన్నిధిని నిలవలేరు పాపము చెయ్యి వారందరూ నీ అసయ్యులు అబద్ధమాడు వారిని నీవు నశింపజేయువు కపటము చూపి నరహెచ్చ జరిగించు వారు యేహోవాకు అసయ్యులు నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరములో ప్రవేశించెదను నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధాలయము దిక్కు చూసి నమస్కరించెదను యేహోవా నా కొరకు పొంచి ఉన్న వారిని బట్టి నీ నిత్యానుసారముగా నన్ను నడిపింపుము నీ మార్గమును నాకు స్పష్టముగా కనపరచుము వారి నోట యథార్థత లేదు వారి అంతరంగము నాశనకరమైన గుంట వారి కంఠము తెరిసిన సమాధి వారు నాలుకతో ఇచ్చకములాడుదురు దేవా వారు నీ మీద తిరగబడి ఉన్నారు వారిని అపరాధల్నిగా తీర్చుము వారు తమ ఆలోచనలలో చిక్కబడి కూలుదురుగాక వారు చేసిన అనేక దోషములను బట్టి వారిని వెలివేయుము నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు నీవే వారిని కాపాడుదువు గనుక వారి నిత్యము ఆనందధ్వని చేయుదురు ఏహోవా ఇతిమంతులను ఆశీర్వదించువాడువు నీవే కేడమతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పెదవు కావున నీ నామమును ప్రేమించు వారు నిన్ను గూర్చి ఉల్లసింతురు దేవుడి వాక్యమును దీవించునుగాక ఆమె